Repe adivaram. adivaram రోజున చీకటి పడిన తర్వాత దీనిని బయట padeyyandi చాలు. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నుండి నెగిటివ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ ఇంటికి చేరుతుంది. మీకున్న దరిద్రమైన బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ మీ దరిదాపుల్లోకి కూడా రావు. కాబట్టి adivaram రోజున ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒక్కో రోజు ఒక్క దేవుడికి అంకితం చేయబడింది. అలాగే adivaram సూర్యుడికి అంకితం చేయబడింది. గ్రహాలకి రాజు సూర్యదేవుడు. adivaram సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం adivaram రోజు ఈ పరిహారం పాటించినట్లయితే సూర్యదేవుడు అనుగ్రహం మీకు లభిస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం ఉంటే జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారు. మీ ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుంటుంది. మీ జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మీ జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం లభిస్తుంది. మీ జాతకంలో సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉంటే తరచుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. అలాగే ఏ పని చేసినా విజయవంతంగా పూర్తి కాదు. అలాగే మీ ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు సమస్యలు ఉంటాయి. కాబట్టి adivaram రోజున ఈ పరిహారం చేసి చూడండి, మీకు డబ్బు సమస్య అనేది రాదు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ పరిహారం అనేది ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈ పరిహారం అనేది పాటించుకోవచ్చు. మీకున్న సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. adivaram అంటేనే చెడును లాగేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తూ ఉంటారో అలాంటి వారు adivaram రోజున చీకటి పడిన తర్వాత దీనిని బయటపడేయండి చాలు. మీకు ఆగిపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సహజంగా ధనం అనేది కొంతమందికి రావాల్సిన ధనం ఆగిపోతుంది. ఎవరికైనా డబ్బు ఇచ్చినా వారి నుండి తిరిగి రాకపోవడం కానీ, అనుకున్న సమయానికి ధనం అనేది మన చేతికి అందకుండా ఆగిపోతుంది. ఇలా జరగడానికి కారణం మీ దరిద్రం, జాతకం లోపాలు కావచ్చు. మన దరిద్రం, నరదృష్టి, నెగిటివ్ అన్నీ తొలగిపోవాలి అంటే adivaram రోజు ఇలా చేస్తే చాలు, మనకున్న దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ అనుగ్రహం మాత్రం కలుగుతుంది. ఇలా ఎవరికైనా దరిద్రం తొలగిపోతుందో వారికి ధన ఆకర్షించబడుతుంది. కాబట్టి ఇలా adivaram రోజున ఇది ఒక్కటి బయట విసిరేసినట్లయితే మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. మీకు అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. ఆదివారం అంటేనే దిష్టి దోషాలను తొలగించుకునే రోజు. ఆదివారం రోజు ఈ పరిహారం చేసినట్లయితే మీకు రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఆదివారం ఫలితాలు రావడానికి, దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఆదివారం ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఆదివారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల మీ సంపద రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. మీకున్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఆదివారం రోజున చీకటి పడిన తర్వాత ఈ పరిహారం పాటించి చూడండి. ఆదివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సూర్యునికి అర్ఘ్యం సమర్పించే సమయంలో తూర్పు వైపుకు తిరిగి ఈ రెండు చేతులను పైకి ఎత్తి సూర్యుడికి చూస్తూ నీటిని కిందికి వదలాలి. ఆ నీళ్లు మన కాళ్ళ మీద పొరపాటున కూడా పడకూడదు. అర్ఘ్యం సమర్పించిన వెంటనే మూడు ప్రదక్షిణలు చేసే సూర్యునికి నమస్కరించుకోవాలి. తర్వాత ఓం సూర్యాయ నమ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ప్రతి ఆదివారం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తూ ఉంటే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల లోపు మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. అలాగే ఆదివారం రోజున ఉదయం మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో ఒక నిమ్మకాయతో ఈ దీపాన్ని వెలిగించండి. ఆదివారం రోజున ఇలా ఉదయం దీపం వెలిగించడం వల్ల సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నరాలు అవుతుంది. కాబట్టి ఆదివారం రోజున తప్పనిసరిగా ఇలా దీపం వెలిగించి చూడండి. మీరు కోరుకున్న కోరికలు ఈ దీపం వెలిగించడం వల్ల నెరవేరుతాయి. అయితే ఆదివారం రోజు ఏ పరిహారం చేస్తే మనకున్న దరిద్రం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో చూద్దాము. ఈ పరిహారానికి కావాల్సింది ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. నిమ్మకాయతో నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను కూడా ఈజీగా తొలగించుకోవచ్చు. నిమ్మకాయ చాలా పవర్ఫుల్ కలిగి ఉంటుంది. కాబట్టి ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, పట్టిన దరిద్రమంతా కూడా తొలగిపోయి చక్కటి ధనయోగం ప్రాప్తిస్తుంది. మీకు ఉండే ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ నిమ్మకాయను చెడు శక్తుల నుండి తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. ఎంతటి దుష్ట శక్తి అయినా తరిమి కొట్టగలదు. ఇలా నిమ్మకాయతో చేయడం వల్ల మనకున్న చెడు అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే. అయితే మన పరిహారంలోకి కూడా చిటికెడు పసుపు ఉంటే సరిపోతుంది. పసుపు ఆహారంలో మాత్రమే కాకుండా అందం నుండి ఆరోగ్యం వరకు చాలా ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. జీవితంలో సమస్యలను నివారించుకోవడానికి పసుపు కూడా ఉపయోగిస్తే మనకున్న నెగిటివ్ అంతా తెలి తొలగిపోతుంది. పసుపు ప్రతి ఇంట్లోనూ కనిపించే ఒక వస్తువు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే పసుపు కేవలం వంటలకు మాత్రమే కాదు, ఔషధ గుణాలకు కానీ అయితే పసుపును ఉపయోగించడం వల్ల అనేక సమస్యల నుండి బయటపడవచ్చు. మీరు మీ జీవితంలో ఆర్థిక పరిమితులు లేదా గ్రహ దోషాల వల్ల ఇబ్బంది పడుతుంటే ఈ ఆదివారం రోజున నిమ్మకాయ పసుపుతో ఇలా చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పసుపు శుభానికి చిహ్నం, గాయాలకు ఒక ఔషధ పవిత్రకు ప్రతిరూపంగా భావిస్తారు. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పసుపును వృద్ధికారకం చేస్తారు. అందుకే వివాహాది శుభకార్యాలప్పుడు వధువు తల్లి తల్ తండ్రులు ఆమెకు అల్లుడితో పాటు పసుపును బహుమతిగా అందిస్తారు. అంతేకాకుండా అత్తింటి వారింట్లో ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా వ్యాప్తి చెందాలని ఇస్తారు. పసుపును ఉపయోగించడం వల్ల అనేక ఉపయోగాలు ఉంటాయి. వీటిని అనుసరించడం ద్వారా ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు కొదవ అనేది ఉండదు. అంతేకాకుండా లక్ష్మీ కటాక్షం మాత్రం పొందుతారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. ఆదివారం రోజున చీకటి పడిన తర్వాత ఇంట్ల నుండి ఏం బయటకు పడేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని దాంట్లో ఒక మచ్చలు లేని నిమ్మకాయని అందులో పెట్టండి. ఆ ఎర్రటి వస్త్రంలో ఒక నిమ్మకాయని పెట్టి చిటికెడు పసుపుని కూడా అందులో వేయండి. ఇలా వేసిన తర్వాత ఆ నిమ్మకాయ, పసుపు, ఆ ఎర్రటి వస్త్రాన్ని మీ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా చీకటి పడిన తర్వాత ఇల్లంతా తిరగండి. మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోకి తిరగండి. ఇలా తిరిగి మీకున్న సమస్యలేంటో, మీ ఇంట్లో నుండి నెగిటివ్ వెళ్ళి దుష్టశక్తులు వెళ్ళిపోవాలని, మాకు డబ్బుకు సమస్యలు రాకుండా ఉండాలని, ఇలా మీకున్న ఏ సమస్యలైనా చెప్పుకుంటూ మీ ఇల్లంతా తిరగండి. ఇలా తిరిగిన తర్వాత దానిని మూటలా కట్టండి. ఆ నిమ్మకాయని చిన్న మూటలాగా కట్టి మీరు బయటకు వెళ్ళి చీకటి పడిన తర్వాతనే ఈ పరిహారం అనేది పాటించాలి. ఇలా బయటకు వెళ్ళి ఆ మూటని అనేది దూరంగా పడేసి రండి. అలా పడేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి మళ్ళీ చూడకండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పడేసినట్లయితే మీకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది.
కాబట్టి ఇలా మీరు నిమ్మకాయని మూటను బయట పడేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంటికి రావాలి. ఇలా ఎవరైతే ఆదివారం రోజున చీకటి పడిన తర్వాత ఇలా చేసినట్లయితే మీకున్న దిష్టి దోషాలు, ఇంట్లో నుండి నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ ఇంటికి చేరుకుంటుంది. మీ దరిద్రమైన బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇలాంటి ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.